sv news కి స్వాగతం. చిట్యాల కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రావణ మాసం మూడో శుక్రవారం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం నుండి అమ్మవారి దర్శనానికి భక్తులు తరలివచ్చారు. ఆలయ చైర్మన్ మారగోని ఆంజనేయులు గౌడ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం సుప్రభాతం, అమ్మవారికి పంచామృత అభిషేకం, అలంకరణ, నైవేద్యం, దర్శనం, అర్చనలు, గణపతి పూజ, సప్తాహవచనం, మండపారాధన, మంత్రపుష్పం, మంగళహారతి కార్యక్రమాలు అర్చకులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఆచార్యత్వంలో వైభవంగా జరిగాయి. మహిళలు పెద్ద ఎత్తున విచ్చేసి సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. ఆలయ అధికారి అంబటి నాగిరెడ్డి, డైరెక్టర్లు గంజి వెంకటేశం, బుద్ధ విమలకృష్ణమూర్తి, వరకాంతం నరసింహారెడ్డి, రుద్రారపు లింగయ్య, జిట్టా సాయిలు, వనమ్మ నిఖిల్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. సిఐ నాగరాజు దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పక్షాలకు చెందిన నాయకులు, భక్తులు పందిరి రమేష్, వనమ వెంకటేశ్వర్లు, పాటి మాధవరెడ్డి, ఎదులపూరి కృష్ణ, వల్లాల చంద్రయ్య, తేరుటుపల్లి హనుమంతు, సురేష్లు పాల్గొన్నారు.
యాభై లీటర్ల వరకు రాపియవచ్చు. దూరంగా ఇక్కడ డైరెక్టర్ గారు నర్సిరెడ్డి గారు కూర్చున్నారు, వాళ్ళకు పేరు రాపియండి.
భక్తులకు మనమే అమ్మవారి పాలాభిషేకం సందర్భంగా ఇక్కడ భక్తుల నుంచి పాలు సేకరిస్తున్నాము. కాబట్టి భక్తి కొరకు మీరు పాలు స్పాన్సర్ చేసేవారు ఇక్కడ ఆలయం ముందర పాలు మీ శక్తి కొలది పాలు అమ్మవారి అభిషేకం కోసం సమర్పించాల్సిందిగా కోరుతున్నాము.
ఆ అక్షంతలు గౌరమ్మ మీద వేసి దండం పెట్టండి. మీ కోరికలన్నీ కోరుకొని అక్షంతలు గౌరమ్మ మీద వేసి నమస్కరించండి. ఆదో నిర్విజ్ఞాన పరిసమావాప్యర్థం కలశ గణాధిపతి పూజాంకరిష్యే. అంటే ఏ కార్యక్రమానికైనా మొట్టమొదలు గణపతి పూజ చేయాలి. గణపతి పూజ చేయాలి. గణపతి పూజ చేసే ముందు మనం సంకల్పం చెప్పాం. సంకల్పం అంటే ఏమిటంటే మనం ఏ ప్రాంతం నుంచి పూజ చేస్తున్నాం, ఎక్కడున్నాం, మన కుటుంబ సభ్యులు ఎవరెవరు పాల్గొన్నారు అనేది భగవంతుడికి నివేదన చేయాలి. ఇంతసేపు కూడా ఆ కార్యక్రమం చేశాం. అయితే ఆదో పూజ్యో గణాధిప అని మనకు ప్రమాణం చెప్పింది. అంటే ఏ కార్యక్రమం చేసినా మనం మొట్టమొదలు వినాయకుడికి పూజ చేస్తాం. ఇప్పుడు వినాయకుడు పూజ చేయాలి. చేసే సమయంలో మొట్టమొదలు కలశ పూజ చేయాలి. అంటే మనం తెచ్చుకున్నటువంటి నీళ్లు ఏవైతే ఉంటాయో వాటిని మనం పూజ చేయాలి. ఆ నీళ్ల గ్లాసుకు బొట్టు పెట్టండి. నీళ్ల గ్లాసు గాని చెంబు గాని నీళ్లు మీరు ఎందులో తెచ్చుకున్నారో బొట్టు పెట్టుకోండి.
ఆ నీళ్లల్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయండి. కొంచెం కొంచెం వేయాలి. అయ్యగారు ఏమన్నాడని పిడికిలు పిడికిలు గుప్పొద్దు, ఎందుకంటే అన్ని కెమికల్స్ ఇప్పుడు.
మను ఏ మను, అరే ఇటు చూడు ఆయన
కొంచెం కొంచెం వేయాలి. పసుపు కుంకుమ రెండు అక్షంతలు వేసుకోండి ఆ నీళ్లలో.
సేటు సారు హే చూడు పంతులు మంచిగా దిబ్బ. అదే మరి పెద్ద మనిషి
ఒక పుష్పం వేయండి,
సార్ ఇటు చూడండి.
ఒక పువ్వు వేసుకోండి.
జై గురుదేవ్. కొంచెం వెనక పో
ఏమైనా తమలపాకు మామిడాకు ఉంటే వేసుకోండి, లేకుంటే నష్టమేం లేదు. మళ్ళీ ఇప్పుడు మామిడాకు మామిడి చెట్టు దగ్గర కూర్చోకండి.
అమ్మ, నువ్వు నాకు అవపడు. వంగు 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 అట్లా ఇయ్యి.
తమలపాకు కానీ మామిడాకు కానీ ఉంటే వేసుకోండి, లేకుంటే నష్టం ఏం లేదు.
ఇట్లా సార్ ఓన్లీ వీడియోనే. సైడ్ చేయమని చెప్పిన సైడ్ నాకు సైడ్ నాన్న సైడ్
పువ్వు ఉంటే చాలు.
మేడం.
కలశ గంధ పుష్పాక్షతైన
Rupees twenty received on PhonePe.
అందరూ కూడా ఆ నీళ్ల గ్లాసు కానీ చెంబు కానీ చేయి పెట్టండి. కుడి చేయి పెట్టాలి, ఎడమ చేయి కుడి చేయికి టచ్ చేయాలి. రెండు చేతులతో చేసినట్టుగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఓం అనాలి. అంటే ఓం అంటే నోటి నుంచి కాదు, ఉదరం నుంచి, అంటే కడుపు లోపల నుంచి రావాలి. ఓం అనే శబ్దానికి ఆ బలం ఉన్నది. వేరే ఏ ఏ అక్షరం పలికినా కూడా అది రాదు. మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఓం అంటే ఇక్కడ నాభి అంటే పొట్ట నుంచి బయటకు వస్తుంది. నాళాలన్నీ కూడా వదులుతాయి. మంచిగా రెండు కళ్ళు మూసుకొని మూడు సార్లు ఓంకార ప్రణవాన్ని అనండి. మూడు సార్లు అనండి. ఓం ఓం ఓం. అట్లా మంచిగా నమస్కారం. ఇప్పుడు బాగా వచ్చింది శబ్దం. ఇట్లా ఉంటే అమ్మవారు మన దగ్గరికి ఎందుకు రావు? మనం ముచ్చట పెడితే రాదు. ఇట్లా శ్రద్ధగా చేస్తే వస్తుంది అమ్మవారు మన దగ్గర. ఓం దేవతాభ్యో నమః. అందరు చెయ్యి అట్లే వదిలేసారు. అప్పుడే అయ్యగారు మెచ్చుకుంటే ఇక మా డ్యూటీ అయిపోయిందని అప్పుడే కథం చేసేసి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదాధ యజుర్వేద సామవేదోక్షదుర్మణ అంగైః సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః.
ఆకుతో పువ్వుతో గాని ఆకుతో గాని నీళ్లు కలపండి. గంగా జమున జేవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధిం కురు. కలశోదకేన ఆ నీళ్లు మీరు తెచ్చుకున్నటువంటి పూజా ద్రవ్యాన్ని చల్లుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం. ఆ గౌరమ్మ మీద ఆ కలశం మీద నీళ్లు చల్లండి. కలశం లేని వాళ్ళు గౌరమ్మ మీద చల్లుకోండి, నష్టమేం లేదు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య. మీ మీద చల్లుకోండి,
ఆత్మానాం సంప్రోక్ష్య
మీ మీద చల్లుకోండి. ఆత్మానం సంప్రోక్ష్య. ఓం శ్రీ మహాగణాధిపతి ప్రార్థనం కృత్వా. మళ్ళీ అక్షంతలు పూలు చేతిలో తీసుకోండి. ఏమైనా ఎర్రటి పూలు అందుబాటులో ఉంటే కూడా తీసుకోండి. అక్షంతలు పూలు, ఎర్రటి పూలు ఏమైనా అందుబాటులో ఉంటే తీసుకోండి. మళ్ళీ పిలవకండి వాలంటీర్లు. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే ఏ పుష్పం ఉంటే ఆ పుష్పం చేతిలో పట్టుకోండి. అందరూ కూడా చెప్పాలి నాయన. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సర్వదా
శ్రీ మహా గణాధిపతయే నమః.
గణాధిపతయే
బోలో గణేష్ మహారాజ్ కి. గట్టిగా ఇక పది రోజులైతే చేయలే అన్ని. గణేష్ మహారాజ్ కి. ఆ అక్షంతలేసి గణపతికి దండం పెట్టండి. మా గురుగారు పూజ చేయండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమో వృద్ధావరమజిస్తవో నమో నమో రాజభ్రావరాజవిస్తవో నమో నమో వృషభ్రావశమజిస్తవో నమో నమః.